హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో ఆ, సంక్రాంతి అనేది ఎలా జరిగింది ఏంటి అన్నది మొత్తం ఈ వీడియోలో ఉందన్నమాట. సో ఆ, భోగి, సంక్రాంతి అలాగే కనుమ ఈ త్రీ డేస్ మొత్తం ఈ వీడియోలో ఉందన్నమాట. ఇది వచ్చేసి భోగి రోజు. సో ఎర్లీ మార్నింగ్ లేచాము, ఇట్లా ముగ్గు అవి వేయాలని చెప్పేసి. సో మా అత్తయ్య అయితే ముగ్గు వేసేసారు, ఇంకా మేము కలర్స్ వేస్తున్నాము. అలాగే మా మామయ్య భోగి మంట అయితే వేసేసారనమాట. సో చీకట్లో అయితే ఏం వీడియో తీయడానికి కుదరలేదు, సో అందుకని తీయలేదు. ఇట్లాగా ఇంకా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగ సింపుల్గా అయితే ముగ్గు వేసుకున్నాం అనమాట. సో ఇదంతా ఆ భోగి రోజు తీసిన వీడియో అనమాట. సో ఆ రోజు అయితే ఏం లేదు, జస్ట్ ఇలాగా భోగి మంట వేసుకున్నాము, అలాగే ముగ్గు వేసేసుకున్నాము. ఇంకా అదే ఇది వచ్చేసి నెక్స్ట్ డే సంక్రాంతి రోజు అనమాట. సంక్రాంతి రోజు ఇలాగ ఇంటి ముందు మొత్తము ఇలాగ ముగ్గులు వేశారు అత్తయ్య. ఇంకా మేము మార్నింగ్ లేచేసి ఇలాగ కలర్స్ అయితే వేస్తున్నాము. సో అదండి, ముగ్గులు అన్నీ వేసుకోవటం అయిపోయింది. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసిన ముగ్గు కూడా నాకు వీడియో పెట్టిందనమాట. అవి కూడా నేను ఇందులో యాడ్ చేశాను. అలాగే సంక్రాంతి రోజు మనం పెద్దవాళ్ళకి ఇలాగ బట్టలు అవి పెట్టుకుంటాం కదా, సో ఇంకా మా ఇంట్లో కూడా ఇట్లాగా మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి అలాగే మా అత్తయ్య వాళ్ళ నాన్నకి అలాగా పెట్టేసుకున్నారనమాట.
ఇక్కడ పెద్దవాళ్ళకైతే బట్టలు పెట్టుకుంటున్నారనమాట. సో ఇక్కడ తాంబూలాలు అవి ఏంటి, ఎందుకు పెడుతున్నారు అని అనుకుంటున్నారా? సో పెద్ద మన ఆడవాళ్ళు ఎవరైనా ముత్తైదుగా చనిపోతే వాళ్ళకి ఇలాగా పెట్టుకుంటారనమాట. సో ఆ తాంబూలాల్ని ఐదుగురు ముత్తైదులకైతే మన ఇష్టం, అది ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. అత్తయ్య అయితే ఐదుగురికి ఇచ్చారు. సో అందుకని ఆ ఐదుగురి కోసం అట్లా తాంబూలాలు పెట్టారు. ఇంట్లో అందరము సాంబ్రాన్ని వేసేసి ఆ పెద్దవాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాము. సో అదండి సంక్రాంతి రోజు అయితే అలా చేసుకున్నాము. ఇంట్లో పెద్దవాళ్ళకి ఇట్లా దండం పెట్టేసుకొని అలాగే వండుకుంటాం కదా ఇంట్లో పిండి వంటలని అవి ఇవి. సో అలాగా సంక్రాంతి రోజు అయితే జరిగింది. ఇది వచ్చేసి లాస్ట్ డే అనమాట, కనుమ రోజు. కనుమ రోజు కూడా ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇట్లాగా ముగ్గులు అవి వేసుకున్నాము. ఆ రోజు రథం ముగ్గు అలా వేస్తారు కదా, సో ఆ ముగ్గు అయితే వేశారు అత్తయ్య. ఇంకా మేము కలర్స్ వేసాము. అలాగే ఇంకా ముగ్గులు అవన్నీ వేసుకొని ఇంకా ఇది ఈవినింగ్ టైంలో మా పాతింటి దగ్గరికి అయితే వచ్చాము. సో అక్కడ పొలాలు ఉంటాయి అన్నమాట మా ఇంటి పక్కనే. సో అక్కడ గాలిపటాలు ఎగరేద్దామని చెప్పేసి ఇంకా వచ్చాము గాలిపటాలు తీసుకొని. ఇక్కడ నేను అవేనమాట గాలిపటాలకి వెనక అవి పెడతారు కదా తోకలు అవి, సో అవైతే చేస్తున్నాను.
సో అలాగా గాలిపటాలకి అవి అంటించేసుకొని ఇంకా ఎగరేయడానికి అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట పొలంలోకి. ఇక్కడ ఏం పండించరు కానీ మనం గేదెలకి మేత అవి వేస్తాం కదా, ఆ మేత అవి పండిస్తారనమాట ఇక్కడ. సో మా పాతిల్లు అవి కూడా ఇక్కడ పక్కనేనమాట. నేను నెక్స్ట్ వీడియోలో మా పాతిల్లు అలాగే మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అవన్నీ చూపిస్తాను. బాగా ఓల్డ్ హోమ్స్ అనమాట అవి, దాదాపు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఇల్లులు అనమాట. అలాగే ఇంకా ఇక్కడ గాలిపటాలు ఎగరేయడానికి మా అవస్థలు అన్నీ ఇన్ని కాదండి. ఫైనల్గా అయితే ఎగిరింది, చాలా హైట్ అయితే వెళ్ళింది. సో ఒకటే ఎగిరింది అనమాట. మా బాబాయ్ వాళ్ళ పాప అయితే దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఎలా అయితేనేమి బాగా ఎగరేసింది.
హలో హలో.
హాయ్, అదిగో మా కైట్ అంత పైకి వెళ్ళిపోయింది.
అసలు ఎన్నిసార్లు
కనపడింది చూడండి. ఇదిగో దారం ఇది చూపి, ఇటు దారం కూడా
దారం దారం అయి
కొంచెం వదులు.
అయిపోయింది.
నేను నేను అంతసేపు కష్టపడ్డాను. అంతసేపు కష్టపడిన తర్వాత ఎగిరింది, పైకి ఎగిరిపోయింది.
ఆ వెళ్తుంది వెళ్తుంది.
నేను బట్టి మీరు ఒక సాంగ్ నేర్చుకోవాలి.
ఏ ఏంటి ఎంత టైట్గా ఉంది?
అసలు ఆగట్లా, జయ్యన అయిపోయింది దారపుండు.
పైకి వెళ్తే చాలు, అది ఇంకా గాలి కదా, బాగా వెళ్ళిపోయింది.
Hi friends.
hi.
Hi friends.
ఒకటి వెళ్ళిపోయింది, ఇదిగో ఇంకోటి ఇక్కడే బ్యాలెన్స్ ఉండిపోయింది.
మా అమ్ము అయినా గాలిపటం ఎగరేసింది ఈరోజు. ఫస్ట్ ప్రైజ్ అమ్ముకే.
Thank you thank you.
అయిపోయింది ఫస్ట్ది, ఇది సెకండ్.
First one కంప్లీటెడ్.
ఇదిగోండి రెండోది, రెండోది అసలు ఆగట్లేదు, జర్రమని వెళ్ళిపోతుంది.
Kite అదిగో ఈయన పోటీలు మాకు ఇప్పుడు.
అవును
అదేంది
అదిగోండి ఇది మనది, అది పక్కన వాళ్ళది.
కాయ మాకు పోటీలు జరుగుతున్నాయి, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఐఫోన్ ఇస్తారంట.
ఎవరిది పట్టుకోండి.
అయ్యోడా
ఆయన కిందకు వస్తున్నట్టుంది.
నెల్లి తారాతో కాసేపు ఆడుకొని వస్తాను.
అమ్మ దగ్గర రాగాలి కూర్చున్నా అన్నాక ఆ ఊపులోనంటే ఆ వద్దులే వద్దులే అన్నాయి.
అయిపోయింది థర్డ్ది థర్డ్ది.
ఏ పెట్టవా కమ్ములు, అది లాగేసిద్ది.
అమ్మో దాన్ని ఎందుకు కదిలిస్తావు నువ్వు? అది సైలెంట్ ఉంది కదా.
అదిగో ఫ్రెండ్. ఎన్నిసార్లు hi చెప్తావు?
Nice to meet you again. మా మూడు దారాలు అయిపోయినాయి, మూడు.
ఇక చుట్టేస్తున్నాం మేము ఈ దార
Third one.
మళ్ళీ రేపు రేపు ఎగరేసుకుంటాం.
గాలిపటాన్ని, కింద పడిపోయిద్దేమోనని. రేపు ఎగరేస్తాం మళ్ళీ.
చాలా కష్టప
చెట్టు పక్కకు పాప ఆడికి తిరిగి.
ఏది పడిపోయినట్టుందిగా.
ఇదిగో మా, అదిగో
ఏది నేను లాగుతున్నాను, ఇంకా పడిపోయింది.
హ్యాండిల్ టాప మీద పడింది, పడిపోయింది పడిపోయింది.
ఆ కొబ్బరి చెట్టు మీద పడిద్ది.
కొబ్బరి చెట్టు తప్పించాయమ్మా. అది కమాన్ వచ్చింది ఇక్కడ పడితే ఏడ పడింది.
ఈ చుట్టుపక్కల పడుతుంది, ఏం కాదు. వచ్చేసింది.
ఎంత దారం ఎంత దారం,
చూడు అట్టుందో
అక్కడ కూర్చోబెట్టి చుట్టుకున్నాం పదండి.
తాడు బంగారం తల తల
పడితే అక్కడ పడుతుంది.
చెట్టులో పడకుండా ఇటు పడేటట్టు చూడరా రాజా.
తాడు.
క్యాచ్.
గ్యారంటీ మీ ఇంటి దగ్గరే ఉంది.
చెట్టు తప్పించాయమ్మా. లేకపోతే అది ఇది
అయ్యో అయ్యో
సైకిల్ చెప్పి అక్క, నీ వల్ల అయితే కమాన్ అక్క కమాన్.
చేపలా తిరుగుతున్నది.
ఈ దారం అయిపోయింది, ఈ దారం అక్క.
పర్లేదు, ఇది పడితే ఏడ పడింది.
చిక్కు చిక్కు
ఏది?
చెట్ల ఇరుక్కుంది.
అరే ఏసి ఏసి చెట్టు
కింద ఉన్నప్పుడే లాగాల్సింది.
పడేని, ఇంక పడేసాయి, ఇంక పడేసాయి.
పడేసి పడేసి లాగేలే వచ్చేసింది.
ల్యాండ్ చేయి, ల్యాండింగ్ ల్యాండింగ్.
ఇందాక ఎలా ఉంటే ఎలా పైకి ఇప్పుడు వెళ్తుంది.
అమ్మా సక్సెస్ఫుల్లీ.
తెచ్చుకున్నా అమ్మ సాయమ్మ జాగ్రత్త, తెగిపోయిందంటే ఎగిరిపోయింది ఇక్కడి నుంచి.
అమ్మా
What is వెళ్ళి తిరిగ్గా చిక్కు తీసుకుంటాం.
వాళ్ళు రేపు
అమ్మయ్యా అన్నా అందరూ చూడండి ఒకసారి. ఆగరా చిక్కు చూపిద్దాం.
సక్సెస్ఫుల్ గా మా కైట్ మాకు వచ్చింది. నీతోకి అవార్డు.
మంచిగా చూపించండి.
ఏంది ఇది? Ammulu kite man Ammulu kite man అమ్ములుకి అవార్డు.
ఏ హీరో ఎవరు?
ఎప్పుడు స్టార్ట్?
సో ఫైనల్ గా కైట్ అయితే వచ్చేసింది.
ఇన్ని కష్టాలతో కృషి చేసింది అమ్ములు.
ఈ కైట్ ఎగరేయడానికి నానా అవస్థలు పడింది మా నిత్యశ్రీ, ఆకిశెట్టి నిత్యశ్రీ అన్నమాట. So today this kite award goes to
Nithyasri
వచ్చి.
successful గా ఇంత చిక్కు పడింది.
దీనికి మేము ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఈ చిక్కుపడిన దారం అంతా చుట్టాలి ఇప్పుడు. నిత్యశ్రీ చుడితే ఇంకొక ఇంకొక గాలిపటం ఎగరేస్తాం.
మీరెవరైనా మీరెవరైనా ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే వచ్చి దీన్ని చుట్టారా ప్లీజ్, మీ దండం పెడతాను, చుట్టేయండి.
అమ్మో, ఇదేంది ఎంత చుట్టుంది? అది మొత్తం ఇది పట్టుకో, అది మొత్తం తీసుకొచ్చి చుట్టుకున్నావు. ఇది పట్టుకో, ఇది పట్టుకో.